సిద్దిపేట జిల్లా గజ్వేల్ మహంకాళి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ఆషాడ మాసం బోనాల మహోత్సవంలో పాల్గొన్న టివైఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు టి రాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పురాతన ఆలయం శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం దాతల సహకారంతో పునర్నిర్మాణం జరుగుతుందని, ఆలయ కమిటీ చైర్మన్ కాల్వ శ్రీధర్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుందని, ఆషాడ మాసం బోనాల మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించడం సంతోషంగా ఉందని, అమ్మవారి కరుణాకటాక్షాలతో అందరూ బాగుండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు నంద బాలశర్మ, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, నాయకులు బొగ్గుల సురేష్, కొమరవెల్లి శంకరయ్య, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కాలంలో మనం చూస్తున్నటువంటి ఈ గుడి ప్రాంతం ఒక చిన్న గుడిగా ఉండేది. మాకందరికీ బాగా జ్ఞాపకం. ఆ కాలంలో దసరా పండగ వచ్చిందంటే మరి ఈ గుడిలో దర్శనం చేసుకొని అక్కడ అందరిని ఆలింగనం చేసుకునేది చేస్తూ ఉండేవాళ్ళం. కాలానుగుణంగా మరి వస్తున్న మార్పుల్లో ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల మండలి, ఇంతకుముందే మన మాజీ చైర్మన్ గారు రాజమౌళి గారు చెప్పినట్టుగా ఈ యొక్క అధ్యక్షులే కానీ, వారి కార్యవర్గమే కానీ, మిగతా అభివృద్ధి మండలి సభ్యులే కానీ అనేక కృషి జరిపి నేడు ఒక బ్రహ్మాండమైనటువంటి అమ్మవారి దేవాలయాన్ని నిర్మించుకోవడము గజ్వేల్ ప్రజలందరికీ కూడా ఆనందకరమైనటువంటి విషయం. అంతేకాకుండా హైదరాబాదులోనే జరుపుకుంటున్నట్టుగా మరి బోనాలను కూడా ఇక్కడ కూడా జరుపుకోవాలనే ఒక సదుద్దేశంతో మరి గజ్వేల్లో కూడా మరి దాన్ని ప్రారంభించి అత్యంత ఉత్సవంగా దీన్ని గత కొన్ని సంవత్సరాలుగా చేయడం మనం చూస్తూ ఉన్నాం. అసంపూర్తిగా కొంత మేరకు ఉన్నప్పటికీ దేవాలయ అభివృద్ధి లోపల అనేకమైనటువంటి పురోభివృద్ధి మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ ఆలయాన్ని మరి శాశ్వతంగా అద్భుతమైనటువంటి మహాలయంగా మార్చేటందుకు ప్రజలందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank you.